హాయ్ అండి, చింత చిగురు పచ్చడి ఎలా చేయాలన్నది చూపిస్తున్నాను. ముందుగా ఇలా కొంచెం నువ్వులు వేపుకోవాలి. నువ్వులను వేరుశెనగ గుళ్ళు అయితే వేపుకోవాలి. నేను వేరుశెనగ గుళ్ళు వేపుకునేవి ఉన్నవే వేస్తాను. ఇలా వేపుకున్న తర్వాత ఇలా వేరుశెనగ గుళ్ళు నువ్వులు వేపుకున్న తర్వాత లైట్గా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి మిక్సీ గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు పచ్చిమిర్చిని ఎండుమిర్చి కలిపి వేపుకోవాలి. ఇదిగోనండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. వేగిపోయిన తర్వాత సగం వేగిన తర్వాత చింత చిగురు వేయాలన్నమాట. ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా శనగపప్పు కొంచెం లైట్గా వేసుకుని తర్వాత మినపప్పు కూడా కొద్దిగా వేసుకుని తర్వాత కొంచెం జీలకర్ర, కొద్దిగా ధనియాలు ఇలా వేసుకుని వేగిపోయిన తర్వాత ఇవి కూడా మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి వేగేలోపు ఇవి నువ్వుపప్పు, వేరుశెనగ గుళ్ళు, వెల్లుల్లిపాయ, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకుని ముందుగా ఇది మిక్సీ పట్టుకోవాలి. అన్నీ వేసిన తర్వాత అయితే ఇవి నలగవు కదా, అందుకని ముందుగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది ఇలా మెత్తగా నలిగిపోయిన తర్వాత, కచ్చా పిచ్చగా నలిగిన తర్వాత తాలింపు ఇప్పుడు పచ్చిమిరపకాయలు అవి వేపుకున్నాం కదా, ఇవి కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే చింత చిగురు కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇది ఇందులో వేసుకోవాలి. ఇది వేగిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇలా వేగుతున్నప్పుడే నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోవాలి. ఎందుకంటే చింత చిగురులో పులుపు ఉండదు, లేతాకు కదా, అందుకని చెప్పి చింతపండు కొద్దిగా వేసుకోవాలి. మొత్తం నూనెలోనే వేపుతున్నాను నేను, వాటర్ అయితే పోయలేదు. ఇలా చేసుకుంటే వారం 10 రోజుల పాటు నిల్వ ఉంటుంది అనమాట. సీజన్ కదా, చింత చిగురు ఇప్పుడు అందరికీ దొరుకుతుంది. చక్కగా మీరు కూడా ఇలా చేసుకుని టేస్ట్ సీజన్ వారీగా వచ్చేవన్నీ టేస్ట్ చేయాలి కదా, అందుకని చెప్పి చింత చిగురు పప్పు అయితే చేసాను మొన్న, ఇప్పుడు చింత చిగురు పచ్చడి చేస్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఈ లోపు ఇలా వేగిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తాలింపు అన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకుంటాను. తర్వాత ఇది చల్లారిన తర్వాత ఇది కూడా వేసి మిక్సీ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే దగ్గరగా వేగిపోయింది కదా. అసలు నేనైతే నీళ్ళు పోయలేదు. చక్కగా ఇలా కొద్దిగా ఎక్కువ వేసినా చిన్నగా కొద్దిగా అయిపోయింది. ఇది మిక్సీ పట్టుకున్న దీంట్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలంటే తాలింపులు వేసుకోండి. నేనైతే ముందే శనగపప్పు అన్నీ వేపేసాను కదా, అందుకని వేయట్లేదు. చూడండి, చింత చిగురు పచ్చడి అయితే ఇలా అయిపోయింది. నేను కొద్దిగా గట్టిగా ఉంది కదా, అందుకని చెప్పి కొద్దిగా గానుగ నూనె పోసి తాలింపు వేద్దాం అనుకుంటున్నాను. ముందు వేయనన్నాను కదా, కానీ నిల్వ ఉండాలంటే కొంచెం ఆయిల్ పోసుకొని తాలింపు వేసుకుందాం అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా తాలింపు వేసుకుని గానుగ నూనెతో చేసుకోండి, చాలా బాగుంటుంది. అదే పప్పుల నూనె కానీ వేరుశనగ నూనె ఉంటుంది కదా, అది కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని లైట్గా తాలింపు వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా తాలింపు పెట్టుకుని నువ్వుల నూనె పోసుకుని తాలింపు వేసాను. ఇది వారం 10 రోజులైతే నిల్వ ఉంటుంది. నేను కొద్దిగానే చేశాను కాబట్టి తొందరగానే అయిపోద్ది. కానీ ఇలా నీళ్ళు పోయకుండా చేసుకుంటే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక వారం రోజులు అయితే వేసుకోవచ్చు. చింత చిగురు నువ్వుల పచ్చడి, చింత చిగురు నువ్వులు వేరుశనగ గుళ్ళు కొద్దిగా వేసాను ఒక స్పూను. ఇలా తాలింపు పెట్టుకుని చక్కగా మీరు కూడా ఇలా చేసుకుని ఎంజాయ్ చేయండి. తర్వాత ఈరోజు మాది లంచ్లోకి చింత చిగురు పచ్చడి, పొన్నగంటి ఆకు కూర పప్పు, ఇది కూడా తాలింపు వేసాను. చాలా టేస్టీగా అయితే వచ్చింది. పొన్నగంటి ఆకు కూర పెసరపప్పులో వేసాను అనమాట. మీరు కూడా ఇలా చేసుకుని చక్కగా కంటికి ఎంతో మంచిదట కదా ఈ పొన్నగంటి ఆకు. మీరు కూడా ఇలా చేసుకుని ఎంజాయ్ చేయండి, సరేనా? ఈరోజు వంట అయితే ఇలా పూర్తయిందనమాట. Okay, bye. Please subscribe.